ఇల్లందకుంట మండలం సిరిసేడు గ్రామంలో ఎంపీ ఓ రాజేశ్వరరావుతో ఇందిరమ్మ ఇండ్ల కేటాయింపులో అవకతవకలు జరిగాయని మహిళల వాగ్వాదం. సిద్దిపేట నుంచి ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణించి ప్రయాణికుల యోగక్షేమాలను గురించి అడిగి తెలుసుకున్న మంత్రి పొన్నం ప్రభాకర్. జమ్మికుంట విశ్వబ్రాహ్మణ సంఘం ఆధ్వర్యంలో వీర బ్రహ్మేంద్ర స్వామి మూడు వందల ముప్పై రెండవ ఆరాధన ఉత్సవాలు. జమ్మికుంట ప్రభుత్వ డిగ్రీ మరియు పీజీ కళాశాలలో అడ్మిషన్లు ప్రారంభం. పాకిస్తాన్ ఉగ్రవాదుల స్థావరాలను ఆపరేషన్ సింధూర్ పేరుతో ధ్వంసం చేసిన ఆర్మీ సైన్యానికి దేశ ప్రజలకు ఎలాంటి నష్టం కాకూడదని ఇల్లందకుంట దేవాలయంలో బీజేపీ జిల్లా అధ్యక్షుడు గంగాడి కృష్ణారెడ్డి ప్రత్యేక పూజలు. వీణవంక మండలం ఎల్పాక గ్రామంలో దేశవ్యాప్త సార్వత్రిక సమ్మె పోస్టర్ ఆవిష్కరణ. వీణవంక బీజేపీ మండల శాఖ ఆధ్వర్యంలో తహసీల్దార్ కు వినతి పత్రం.